హీరో గారి పేరు చెప్పి మేము కూడా grill chicken, boiled eggs order పెట్టుకొని తిన్నాము.
Thanks రా. నమస్తే అందరికీ, నమస్తే. ముందుగా media friends and brothers and camera అందరూ, పాత్రికేయ సోదర సోదరీమణులు, ఇది ఇంకా హ్యాపీగా ఉందబ్బా. ఏందన్నా? సో ఇట్లా మీడియా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ ఇట్లా అంటుంటే చాలా ఇది ఉంది, బట్ తెలుగులో చెప్తుంటే మంచిగా ఉంది. బట్ thank you ముందుగా మీ అందరు ఇక్కడికి వచ్చినందుకు. సండే రోజు పొద్దున పూట ఇట్లా ఒక మంచి ట్రైలర్ చూడడానికి నచ్చిందా మీకు ట్రైలర్? మళ్ళీ 19th నా సినిమా రిలీజ్ అయితే వచ్చి చూస్తారా ఇట్లనే? లేకపోతే లైట్లే అనుకుంటారు. Thank you. Cross road పోతారు, ఓకే thank you. Cross రోడ్లో చూడండి, ఇక్కడ మేము కూడా వస్తాం క్రాస్ రోడ్కి. బట్ thank you మీరందరూ వచ్చినందుకు. ముందుగా నాకు ఇన్ని సినిమాలు చేసుకుంటా ఇట్లాంటి ఈవెంట్స్లో మాట్లాడడం పెద్ద చాతగానప్పుడు, అంటే ఏం అప్పుడు దాకా ప్రిపేర్ అయ్యి ఇక్కడికి వచ్చిన తర్వాత ఏం మాట్లాడాలో చాలాసార్లు అర్థం కాదు, కొన్నిసార్లు మర్చిపోతాం, ఇట్లా స్టేజ్ ఫియర్ ఉంటుంది. అలాంటప్పుడే బేసికలీ అనిపిస్తుంది ఇట్లా విశ్వక్లా ఎవడైనా మాట్లాడితే మంచిగా అనిపిస్తుంది అని. నేను బేసికల్లీ ఇప్పుడు ఎప్పుడు ఇటు విశ్వక్ది ఒకటి ఇట్లా ముందు చూసుకొని వస్తా, ఇట్లా ఇవాళ మనం కూడా ఇట్లా మాట్లాడాలి, ఎట్లయినా సరే ఇట్లా మాట్లాడాలి, పక్కా వ్యూస్ వస్తాయి, పక్కా అందరూ వస్తారు, పక్క మనకు కూడా ఫ్యాన్ ఫాలోయింగ్ వస్తుంది, అన్ని ఇట్లా చూసి మాట్లాడాలి. అది బాత్రూంలో ఇట్లా గంట సేపు ప్రిపేర్ అయ్యి వస్తా, అది ఎక్కి ఇట్లా రాగానే తుస్ అంటది. సో ఈసారి ఆ ప్రాబ్లం రావద్దని నేను విశ్వక్ ఫోన్ చేసి, విశ్వక్ నువ్వే వస్తే బాగుంటుంది మామ ప్లీజ్, ఎందుకంటే ఈ నగరానికి ఏమవుతుందో ఏమవుతుందో నాకు తెలియదు, కానీ నా లైఫ్లో ఏదైనా అయితే కానీ విశ్వక్ ఉంటాడు, నాకు తెలుసు, ఆ ధైర్యం ఉంది, ఒక స్నేహితుడు ఉంటాడు నాకు విశ్వక్ అని. So I can always bank up on him and call him, మామ ప్లీజ్ రా కొంచెం రారా ప్లీజ్ నాకంటే. సో ప్రతి బ్యాచ్లో తాగుదాం అనగానే వాడు వస్తాడు, అలా అన్న అలా పోయినా వచ్చే ప్రతి ఫ్రెండ్ నేను వాడు ఇట్లా. సో thank you మామ, thank you so much for coming darling, thank you, I love you so much, is truly a darling. ఆ మాట తీరు వెనకాల, ఆ పౌరుషం వెనకాల, ఆ డేరింగ్ వెనకాల ఒక చిన్న పిల్లోడు ఉంటాడు, ఎప్పుడు ఇట్లా ఆలోచించే మనస్తత్వం. సో అతని సినిమాల కంటే కూడా అతని పర్సనాలిటీ గురించి చాలా తక్కువ మందికి తెలుసు, చాలా అపార్థం చేసుకున్న వాళ్ళని చూశాను. But is truly a darling for many reasons. And thanks మామ నువ్వు వచ్చినందుకు, thank you so much. And మా టీం గురించి ఇప్పుడు మీరు చూసారు కదా, మా టీం ఎంతమంది ఉన్నారు ఏంది అంతా మీకు ప్రత్యేకంగా దీని గురించి నేను మీకు చెప్పాల్సిన అవసరం లేదు. వారు ఎంత గొప్పవాళ్ళో వాళ్ళ పని ఈ సినిమా ద్వారా మీకు రానున్న రోజుల్లో తెలుస్తుంది. అండ్ I'm truly indebted, చాలా చాలా అంటే గర్వపడుతున్నాను నేను ఇలాంటి స్నేహితులు ఫ్రెండ్స్ అందరితో పనిచేసినందుకు. I'm truly truly honoured. అరే వీళ్ళిద్దరు సో నేను ఫ్రెండ్స్ గురించి అంటే నువ్వు ఇందాక, సారీ, ఇందాక నువ్వు ఆ మాట అన్నావు కాబట్టి నేను I should start with that. మేమందరం ఇట్లా basically hero best friends union అనమాట మేమందరం. So to grow with them, వాళ్ళతో పెరిగి నేను ఇవాళ ఒక కొత్త కథతో ఇట్లా రావడం మీ అందరికీ, అండ్ మళ్ళీ వాళ్ళిద్దరు నాతో ఉండడం చాలా చాలా very happy for that. So love you my loves Vishnu and KT, thank you. And ముందుగా నేను మరి ఎప్పుడు హాయా చెప్తా, బుక్ రాద్దాం, కొన్ని కొన్ని సినిమాలు చేసిన తర్వాత రాద్దాం, టెన్షన్ ఏమున్నది. తరుణ్ ముందు దానికి ముందు మాట రాస్తాడు, ఆయన వెనక మాట కూడా రాస్తలేడు, సో రాద్దాం. బట్ ముందుగా ఈ కథని నాకు తీసుకొచ్చి, అరే ఎవరైనా 5 years అవుతారా బయట ఇట్లా కథ చెప్పిన తర్వాత అంటే, ఇంతకుముందు అప్పుడు అంటే పరిస్థితి కూడా వేరులో ఉండే, అప్పుడు అందరూ మంచి రైతు బజార్ మార్కెట్ ఉన్న హీరో అన్నారు. సరే ఇప్పుడు సూపర్ మార్కెట్ అయింది కాబట్టి ఆ కథ తీసుకొని నా దగ్గరకు వచ్చిండు మా Ashwin Ram. And brother thank you అని ఎన్ని చెప్పినా తక్కువే, అండ్ ఏం చెప్పినా ఇప్పుడు అందరు కొంచెం హడావిళ్ళు ఉన్నారు కాబట్టి నేను తక్కువ మాట్లాడదాం అని డిసైడ్ అయినా. సో.